కంచగచ్చిబౌలి భూముల వివాదంలో senior I A S tourism principal secretary Smita Sabharwal వెనక్కి తగ్గడం లేదు. ఈ భూములకు సంబంధించి మార్పింగ్ ఫోటోను ఎక్స్ అంటే ట్విట్టర్లో షేర్ చేయడంపై పోలీసులు నోటీసులు ఇవ్వగా వాటికి ఆమె శనివారం వివరణ ఇచ్చారు. అయితే ఆ వెంటనే ఎక్స్లో మరో పోస్టు పెట్టారు. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా గచ్చిబౌలి పోలీసులకు పూర్తిగా సహకరించాను, కానీ ఆ ఫోటో నాతో పాటు రెండు వేల మంది రీపోస్ట్ చేశారు. మరి వారందరిపైన ఇలాంటి చర్యలే తీసుకుంటారా? ఒకవేళ అలా చేయకపోతే ఈ వ్యవహారంలో కొందరికి మాత్రమే కొందరిని మాత్రమే టార్గెట్ చేసినట్టుగా భావించాల్సి వస్తుంది. ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం, చట్టం ముందు సమానత్వాన్ని ఉల్లంఘించినట్లయితుందని అందులో వారు పేర్కొన్నారు. ఒక విషయం ఏందో తెలుసా, నోటీసులు ఇస్తారా? ఏది ఎవరికి? ఆ రెండు వేల మందికి నోటీసులు ఇస్తారా? అలా చేయకపోతే కొంతమందిని టార్గెట్ చేసినట్లు భావించాల్సి వస్తుంది. కంచగచ్చిబౌలి మార్పింగ్ ఫోటోల వివాదంలో స్మితా సబర్వాల్ మరో మరో ట్వీట్ చేసిలు పోలీసులకు ఇచ్చిన నోటీసులకు సంబంధించిన వివరణ కూడా చెప్పిన పరిస్థితి. ఈ స్మితా సబర్వాల్ మేడం ఏం చేసిందా అంటే పాపం ఆడబిడ్డ ఏం చేయలే. కంచగచ్చిబౌలికి సంబంధించి హాయ్ హైదరాబాదో హమారా హైదరాబాదో ఏదో ఉన్నది ట్విట్టర్ అకౌంట్, దాంట్లో వాళ్ళు ఏం చేసిందంటే సేవ్ హెచ్యుఎస్సి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఫోటోతోని వాళ్ళు పోస్ట్ చేసిండ్రు. పోస్ట్ చేస్తే ఏం చేసిందంటే ఈ మేడం దాన్ని రీట్వీట్ చేసింది. మరి ఈ మేడం ఒకతే చేసిందా అంటే లేదు, స్మితా సబర్వాల్ ఒకరే చేసిర్రా అంటే కాదు, స్మితా సబర్వాల్తో పాటు రెండు వేల మంది చేసిళ్ళు. అయితే మీరు అట్లెట్లా పెడతారు, మీరు ఒక అధికారిగా ఉండి గిట్లెట్లా చేస్తారు, ప్రభుత్వాన్ని గట్లెట్లా ప్రశ్నిస్తారు అంటే మేడం అన్నదట మానవత్వమైన హృదయంతో వన్యప్రాణులకు సంబంధించి పూర్తి స్థాయిలో రక్షణ కావచ్చు. అటవులను నరికేయడం చాలా సాధారణమైన విషయమే, కానీ అటవులకు సంబంధించి పూర్తి స్థాయిలో రక్షించడం అనేది అది పెద్ద ఏది ఏర్పాటు చేయడం అనేది పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే గత ప్రభుత్వం హరితహారం ఇతరత్ర పేరుతోని అటవుల విస్తీర్ణాన్ని పెంచితే మీరు అటవులను ధ్వంసం చేస్తున్నారనే కోణంలో వారి మనసులో ఉన్న ఉద్దేశాన్ని మానవత్వమైన కోణంలో పూర్తి స్థాయిలో అక్కడ జింకలకు సంబంధించి రోడ్ల మీదకి రావడం రావడం కానీ దాంతోపాటు నెమళ్ళ అర్పుల విషయంలో ఇవన్నీ విని వారు హృదయ విదారకమైన సంఘటన అంటూ పూర్తి స్థాయిలో అక్కడ పెట్టిన పోస్టు వారు షేర్ చేసిళ్ళు. షేర్ చేసినందుకు ఈ మేడానికి నోటీసులు ఇచ్చి రమ్మని చెప్పి వివరణ ఇవ్వాలని చెప్పిల్లట. సరే మేడం వెళ్ళింది పద్ధతి అనే భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ చట్టాలను గౌరవిస్తూ పూర్తి స్థాయిలో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పోయింది, వివరణ ఇచ్చింది. వివరణ ఇచ్చిన తర్వాత వచ్చినాక మేడం ఊకుంటుందా? ఎందుకు ఊకుంటుందండి? పూర్తి స్థాయిలో మేడం ఎందుకు ఊకుంటుంది? మరి ఆ రెండు వేల మంది తనతో పాటు రెండు వేల మంది పోస్ట్ చేసిళ్ళు కదా, రీట్వీట్ చేసిళ్ళు కదా, మరి వాళ్ళందరికీ నోటీసులు ఇస్తారా సారు? మరి నాకు ఒక్కదానికే ఇస్తారా? నాకు ఒక్కదానికి ఇస్తేనేమో డై డైరెక్టే నన్ను టార్గెట్ చేసినట్టు, లేదంటారా? లేదంటారు నన్ను ఒక్కదానికే ఇస్తేనేమో నన్ను టార్గెట్ చేసినట్టు, లేదు నా అంటూ అందరికీ ఇచ్చిర్రు అనుకో అందరినీ టార్గెట్ చేసినట్టే అని.